జై దుర్గమ్మ. అందరికీ నమస్కారం. Welcome back new channel Mee lo Sangeetha. Today content ఏంటంటే, ఎక్స్పీరియన్స్ చేసిన శ్రీ దుర్గాదేవి మాల దీక్ష కోసం మీతో చెప్పడానికి మీ ముందుకి చిన్న లాగ్తో వచ్చేసాను.
కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఆ దుర్గమ్మతో చెప్పుకుంటే నేను అడగక ముందే తీర్చే భవాని. ఈ మాల వేసుకోకముందు అమ్మని అడగలేని సిచ్యువేషన్స్లో ఉన్నా అనుకోకుండా వేసుకున్న ఈ దుర్గమ్మ మాల. ఈ మాల వేసుకున్న తొమ్మిది రోజులు నిష్టగా దీక్షలో ఉన్నాను. ఈ దీక్షలో ఉన్న ప్రతిరోజు ఒక్కో టెంపుల్కి వెళ్ళాను. ఈ ఫస్ట్ మాల ద్వారా అమ్మవారి భజనలు, అమ్మవారి చరిత్రలు చాలా తెలుసుకున్నాను.
అమ్మవారి దీక్షలో అమ్మవారి స్వయంగా నాతో మాట్లాడుతున్నట్టు, ఫస్ట్ నన్ను కాదు పూజించేది, తల్లిదండ్రులని, గురువులని, తర్వాతే నేను అని స్వయంగా అమ్మవారే నాతో పలుకుతున్నట్టు నాకు అనిపించింది. చిన్నప్పుడు చదువుకున్నాం, స్కూల్లో పెద్దవాళ్ళు కూడా చెప్పారు, కానీ ఎప్పుడు నాకు అనిపించలే. ఈ దీక్షలో ఉన్న తర్వాత అమ్మవారు మాటలలో పాటలలో విన్న తర్వాత నేను చాలా వరకు రియలైజ్ అయ్యాను. అమ్మవారి దీక్షలో సాయంత్రం వేళ భజనలో ప్రతి ఒక్కరి మధ్యలో అమ్మవారే కూర్చొని మాతో పాటు సందడి చేస్తున్నట్టు మాత్రం కనువిందుగా అనిపించింది.
ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను.
చెప్పాలంటే నాకు కొంచెం హెల్త్ సిచ్యువేషన్ బాగాలేదు, మెడిసిన్స్ లేనిది నేను మూవ్ అవ్వలేను. కానీ ఈ నైన్ డేస్ ఏ మెడిసిన్ లేకుండా చాలా హెల్తీగా అమ్మవారి దీక్షలో మాత్రం చాలా చక్కగా ఉన్నాను.
జగములన్నీయు జేజేలు పలుకగా కనక దుర్గకైనది స్థిర నివాసము.
మా అన్నయ్య వాళ్ళ పాప ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. నాతో పాటు ఒక రెడ్ చున్నీ వేసుకొని ప్రతి టెంపుల్కి నాతో పాటు వచ్చి అమ్మవారిని ఆరాధించేది. మన సనాతన ధర్మంలో చిన్నపిల్లలను దేవుళ్ళుగా భావిస్తారు. అమ్మవారి నాతో స్వయంగా నడిపిస్తున్నట్టు ఆ పాప ద్వారా నాకు అనిపించింది.
కురిపించే దుర్గ రూపం, ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా.
ఈ భజనలోనే మా తల్లిదండ్రులని పాదాభివందనం చేసుకున్నాను. మాలదీక్షలోనే మా గురువుగారి ఆశీస్సులు కూడా తీసుకున్నాను.
సో ఇలా ఫ్రెండ్స్, ఈ దీక్షలో నేను నేర్చుకున్న విలువైన పాఠాలు. సో సో మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to tap the bell icon. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలని విష్ చేయండి. జై దుర్గా భవానీ.